హాయ్ అండి, welcome to Mukunda vlogs. అందరికీ నమస్తే. మనందరికీ ఖర్జూరం పండ్లు అంటే చాలా ఇష్టం కదా. ఖర్జూరం పండ్లు చాలా తీయగా కూడా ఉంటాయి, నిగనిగలాడుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఖర్జూరం పండ్లు చాలా ఇష్టంగా తింటారు. ఖర్జూరం పండ్లు తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ అంతా తగ్గిపోయి గుండెపోటు రాకుండా చేస్తుంది. అలాగే దీన్ని ఉదయం సాయంత్రం స్నాక్ లాగా తింటే చాలా మంచిది. మనలో ఉన్న నీరసం కూడా తగ్గుతుంది. చలికాలంలో ఎక్కువగా మన చర్మం పొడి పడుతుంది కదా, ఖర్జూరం తినడం వల్ల అందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు మన చర్మాన్ని యవ్వనంగా ఉండేటట్టు చేస్తుంది. చలికాలంలో ఎక్కువ కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటాం కదా, ఖర్జూరం తినడం వల్ల అందులోని మెగ్నీషియం, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వలన నొప్పులు కూడా తగ్గిపోతాయి. అలాగే వాపులు కూడా దూరం చేస్తాయి. ఖర్జూరం మనలో రక్తంలో హిమోగ్లోబిన్ కూడా పెంచుతుంది. దీని వలన రక్తహీనత సమస్య కూడా తగ్గుతుంది. ఏదైనా మితంగా తినకుండా రోజుకు ఒకటి రెండు డైలీలో తింటే మంచిది.